బాబులు ప్రైజ్ లార్డ్. పెళ్లి చేసుకుంటే నా భార్య నన్ను చంపుతుందా, లేకపోతే దాన్ని నేను చంపాలా? హనీమూన్కి వెళ్ళాలా వద్దా? వెళితే ఎత్తైన స్థలానికి వెళ్ళాలా, అక్కడ నుండి తోసేస్తుందా? లేకపోతే సముద్ర తీరానికి వెళ్తే అక్కడ చంపేస్తుందా? లేకపోతే ఎక్కడికి వెళ్ళకుండా గదిలోనే ఉంటే వాటర్ టబ్లో ముంచేస్తుందా? అర్థమైంది? ఎందుకు వచ్చిన గొడవ? పెళ్లి చేసుకోకపోతే అసలు గొడవే లేదని కొంతమంది అనుకుంటున్నారు. పెళ్లి చేసుకోకపోతే ఎట్లండి? మీరు ఫలించి అభివృద్ధి పొందాలి, భూమిని నిండించాలి కదా, అంతే కదండి. ఏదో ఒక భయం. చాలామంది కుర్రోళ్ళు ఇప్పుడు ఎవరిని కలిసిన ఎందుకు వచ్చిన గొడవలైనా అసలు నీతిమంతుడు లేడు, ఒక్కడైనా లేడు అని ఉంది కదని. అసలు ఎక్కడున్నారని నీతిమంతురాలు? ఎందుకు వచ్చిన గొడవనా? సావడం కన్నా ఇటు ఉండడం మేలే కదా. అంటే ఎవరో ఎక్కడో చేశారంటే అందరికి అలా జరుగుతుందని కాదు కదా.